జాతీయ క్రీడా దినోత్సవంను పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి క్రీడా పోటీలను నిర్వహించి పోటీలలో విజేతలకు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో బహుమతులు అందించడం జరుగుతుందని తాజాగా నంద్యాల జిల్లా క్రీడాభివృద్ధి అధికారి రాజు వెల్లడించడం జరిగింది. అలాగే పోటీల నిర్వహణ వివరాలను దినపత్రికలలో, టీవీ ఛానల్స్ లో ప్రసారం కావడం జరిగింది. దీంతో క్రీడా పోటీలలో పాల్గొనేందుకు ఉత్సాహవంతులైన క్రీడాకారులు, కోచ్లు, వ్యాయామ ఉపాధ్యాయులు పద్మావతి నగర్లోని జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ కార్యాలయంకు రావడం జరిగింది. కార్యాలయంలో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి లేకపోవడం, తమకు సరైన సమాచారం లేదని, ఎక్కడ పోటీలు నిర్వహిస్తున్నారో తెలియక తిరిగి తిరిగి పద్మావతి నగర్ స్టేడియంకు వచ్చామని క్రీడాకారులు, కోచ్లు వాపోయారు. ఈ నేపథ్యంలో జిల్లా క్రీడా ప్రాధికారత సంస్థ ఆధ్వర్యంలో వెళ్లి చూడగా జిల్లా క్రీడాభివృద్ధి అధికారి లేరని, కొందరు చీటీలు వేస్తూ ఉన్నారని, తమకు సరైన సమాధానం ఇచ్చేవారు లేక క్రీడాకారులకు తగిన స్పందన లభించక నిరుత్సాహంతో వెనుదిరిగిపోతున్నామని కోచ్ మరియు వ్యాయామ ఉపాధ్యాయుడు గౌస్ వాపోయారు. క్రీడాకారులను ప్రోత్సహించాల్సింది పోయి ఇలా నిరుత్సాహపరచడం సరైనది కాదని తల్లిదండ్రులను ఒప్పించి క్రీడా పోటీలలో పాల్గొనేందుకు విద్యార్థులను తీసుకురాగా ఇక్కడ మాత్రం ఎటువంటి స్పందన లేదని చీటీలు తీసుకుంటూ కనిపించడం జరిగిందని తెలిపారు. ఇకనైనా క్రీడాకారులను ప్రోత్సహించే కార్యక్రమాలను చేపట్టాలని కోరారు.
ఎన్ఎస్ అకాడమీ నేను వాళ్ళ కోచ్, నేను పీఈటీని కూడా ప్లస్ కోచ్ని. సో సార్లు లోపల పోతే ఇద్దరు ముగ్గురు సార్లు ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఈ రోజు వచ్చిందండి సార్. సో మనకు ఇరవై తేదీ ఇది లీక్ పేపర్ వచ్చారు, దానికి వీళ్ళు వీళ్ళు కూడా ఈ రోజే వచ్చారు, వాళ్ళే చెప్తున్నారు మా ఈ రోజు వచ్చింది, మాకు కూడా ఇప్పుడు రాలేదు, ఈ రోజు వచ్చింది ఈ రోజు అంటే మేము కూడా నిర్వహిస్తామని వాళ్ళే చెప్పినారు. ఇక్కడ వచ్చినాక ఏ అధికారి కూడా మాకు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఒకరు చెప్తే ఒకరు అంటున్నారు. సో ఇక్కడ వచ్చినాక జస్ట్ నాలుగు చీటీలు వేసి నాలుగు గేమ్ నాలుగు టీంలు వచ్చా అని చెప్పేసి మీరు ఫైనల్ మీరు ఈవినింగ్ రెండు గంటలకు వచ్చి నా దగ్గర అంటారు. కానీ అది కూడా ఏ కేటగిరీ అని అడిగినాము. ఏ కేటగిరీ అంటే స్కూల్ గేమ్స్ అంటున్నారు, దాంట్లో ఇవ్వడం కానీ స్కూల్ కాకుండా ఓపెన్ కేటగిరీ అన్నారు. సో మేమేమో టీం పరంగా అదే పనిగా మేము అన్ని పనులు వదులుకొని వచ్చాము. ఇక్కడేమో రెస్పాండ్ ఏం లేదండి. సో దీనికి కొద్దిగా మీరు రెస్పాండ్ అవ్వాలి. సో నా టీం ఆడాలి, డిస్ట్రిక్ట్ లెవెల్ జరుగుతున్నాయని మేము అదే పనిగా మా పిల్లల్ని పేరెంట్స్ ఒప్పించి అదే పనిగా తీసుకొచ్చాను. ఉదయం వాళ్ళు తొమ్మిది పది గంటలకు రమ్మన్నారు, పది నుంచి ఇన్నే ఉన్నాము. ఈ గ్రౌండ్ ఆ గ్రౌండ్ తిప్పుతున్నారు కానీ సో మ్యాచ్ మ్యాచ్ ఇవ్వాలి కానీ అట్లీస్ట్ గ్రౌండ్ అనేది తిప్పడం లేదు, వేదిక ఏం తిప్పడం లేదు వీళ్ళు సరిగ్గా. మాకు స్కూల్ ఉన్నా కానీ మనం స్కూల్ పిల్లలకు పర్మిషన్ తీసుకుని, సో మా మేడం పర్మిషన్ తీసుకుని అదే విధంగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడేమో ఏ అధికారి రెస్పాన్స్ కూడా లేదు. ఇలా విధంగా జరుగుతుందండి.
వెనక్కి వెళ్ళిపోతారా?
వెనక్కి వెళ్ళిపోతాము, వెనక్కి వెళ్ళిపోతాం కాదు కదా, ఉంటే ఏమైనా ఆడతాము, ఏం లేకుండా వెనక్కి వెళ్ళిపోతున్నాము. అది జరిగింది.